నంద్యాల ఉప ఎన్నికకు నోటిఫికేషన్ రాకముందే అక్కడ ప్రచారానికి ఇరు పార్టీలు తెరలేపాయి. వార్డులు, గ్రామాలు చుట్టేస్తూ నాయకులతో కలిసి పర్యటిస్తున్నారు ఇరువురు. దీంతో ఈ ఉప ఎన్నికకు దేశవ్యాప్త గుర్తింపు వచ్చిందనే చెప్పవచ్చు. అయితే టీడీపీ తరపున అయితే టీడీపీ తరపున అభ్యర్థిగా ఉన్న భూమా బ్రహ్మానందరెడ్డి ప్రచారానికి వెళ్తుంటే ప్రతి చోట అధికార పార్టీకి ఎదురు దెబ్బలే తగులుతున్నాయి. నంద్యాల ప్రజలు మాత్రం టీడీపీ నాయకులకు చుక్కలు చూపిస్తున్నారనేది నంద్యాలలో స్పష్టంగా తెలుస్తోంది. అయితే మంత్రులు, జిల్లా ఇన్ఛార్జ్ నాయకులు ఉన్న సమయంలోనే సోదరి మంత్రి అఖిలప్రియతో కలిసి భూమా బ్రహ్మానందరెడ్డి ప్రచారానికి వెళ్తున్నారు. కానీ మరోపక్క వైసీపీ తరపున బరిలో నిలబడిన silpa mohan reddy తన దూకుడును పెంచుతున్నారు. silpa mohan reddy మంత్రిగా, ఎమ్మెల్యేగా ఎలా ఉన్నా ప్రజల్లో కలిసి ఉంటారు అనేది అందరూ నంద్యాలలో చర్చించుకునే అంశం. నంద్యాలలో శిల్పాకంటూ ఓ ప్రత్యేక కేడర్ కూడా ఉంది. తాజాగా silpa mohan reddy పలు వార్డుల్లో పర్యటిస్తున్నారు. ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు నంద్యాలలో సంచలనమయ్యాయి. ఇక్కడ ప్రజలు సౌమ్యులు, విజ్ఞత కలిగిన వారు, ఫ్యాక్షనిస్టులకు, రౌడీలకు ఎట్టి పరిస్థితుల్లోనూ స్థానం కల్పించబోరంటూ silpa mohan reddy తన ప్రచారంలో అన్నారు. టీడీపీ ఎన్ని కుట్రలు పన్నినా వైసీపీ విజయం తథ్యమన్నారు silpa mohan reddy. ఇక silpa మాటలు టీడీపీకి చురకలనే చెప్పవచ్చు. గతంలో తెలంగాణ కాంట్రాక్టర్ను భూమా బెదిరించడం, పలు కేసులు ఆయనపై ఉండడం అందరికీ తెలిసిందే. తాజాగా ఓ మైనార్టీ నాయకుడిని భూమా ఫ్యామిలీ అనుచరుడు ఏవి సుబ్బారెడ్డి బెదిరించడం, ఇవన్నీ చూసి silpa మనకు చురకంటించారంటున్నారు టీడీపీ నాయకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.